హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel M S foods. ఈరోజు మనం ఎగ్ కర్రీ అండి. ఎగ్ కర్రీ గ్రేవీ కోసం చాలా చాలా వెరైటీలు చేస్తూ ఉంటారు. నేను దోసకాయతోటి చాలా గ్రేవీగా టేస్టీగా ఎలా చేసినా చూద్దాం. రెండు దోసకాయలు తీసుకొని తొక్క తీసుకొని ఇలా మొత్తం తురుముకొని పెట్టుకున్నానండి. స్టవ్ మీద ఒక బాండీ పెట్టి రెండు గంటలు ఆయిల్ వేసి తిరగమాత గింజలు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసానండి. వెల్లుల్లి సన్నగా కట్ చేసి అల్లం తురిమి కొని ఒక స్పూన్ వేసాను. పచ్చిమిర్చి ఒక నాలుగు సన్నగా కట్ చేసి వేసుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు లైట్గా అలా వేయించి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ని ఇలా వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కూడా దోరగా వేగేంత వరకు మిక్స్ చేసుకొని
ఇలా వేగితే సరిపోతుంది.
ఇందులో ఒక కరివేపాకు రెబ్బ వేసానండి.
ఒక నిమిషం అలా తిప్పుకొని
కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇందులో వేసేసి మూడు టమాటాల కాయలు తీసుకున్నాను. ఇవి బాగా మిక్స్ చేసుకొని ఒక స్పూన్ కల్లుప్పు వేసుకొని ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసుకుంటే ఉడికిపోతాయి. దోసకాయ తురుము పెట్టుకున్న ఈ తురుముని ఇందులో వేసేసి ఇవి టమాటాలు గ్రేవీ దోసకాయ ఇవి కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు దోసకాయలోని వాటరు, టమాటా వాటరు మొత్తం కలిపి ఉడికిపోతుందండి. చూసారా, వాటర్ ఇలా వచ్చినాయి, ఇది బాగా ఉడికిపోయింది. ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు, రెండు స్పూన్ల కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని
అస్సలు వాటర్ వేయకుండానే సరిపోతుందండి.
ముందే ఎగ్గులు ఒక సెవెన్ ఎగ్స్ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇవి ఇలా కట్ చేసుకొని వేస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటే లోపలికి కారం ఉప్పు వెళ్ళి బాగా టేస్ట్గా ఉంటాయి. ఎగ్స్ ఇలా పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచి మొత్తం కలుపుకోవాలి. ఎగ్స్ పగిలిపోకుండా చిన్నగా ఇలా కలుపుకోవాలి.
మనం ఎగ్ కర్రీ ఎప్పుడు చేసినా నలుగురు ఉన్నప్పుడు సరిపోదు, మళ్ళీ ఇంకొక కూర చేయాలేమో అనుకుంటా ఉంటాం. ఇలా చేశారంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. దోసకాయ పిల్లలు తినరు కదా, అందుకోసం దోసకాయ కూడా ఇలా వేసి అప్పుడప్పుడు వండుతూ ఉంటే చాలా బాగుంటుంది. వచ్చేది ఎండాకాలం అండి. ఇలా దోసకాయ కూరలు, బీరకాయ కూరలు అలా వేసుకొని తింటుండాలి. కొంచెం చింతపండు కలిపి వేసుకున్నాను. ఈ మొత్తం ఇలా కలిపేసి మళ్ళీ ఒకసారి ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి. అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుకోకుండా. ఎవరైనా ఎప్పుడైనా ఇలా ఒకసారైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకబెట్టుకొని రోట్లో నేను ధనియాలు, ఎండు కొబ్బరి, ఎల్లుల్లి, జీలకర్ర వేసి దంచి పెట్టుకున్నానండి. ఈ పొడిని ఇందులో వేసి కొంచెం అలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి.
చూసారండి, ఇందులో దోసకాయ వేసినట్టు కూడా లేదు. ఈ దోసకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. పిల్లల బాక్సుల్లోకి కానీ క్యారేజ్ లంచ్లోకి కానీ చాలా బాగుంటుంది. దోసకాయని ఈ విధంగా తురుముకొని వేసారు వేసుకున్నారంటే గ్రేవీ కోసం లాగా చూసారా బాగుంటుందండి. చపాతీలకు కూడా బాగుంటుంది.
దోసకాయ వేసినట్టే కాకుండా దోసకాయ కూడా తినేస్తారండి.
ఉప్పు లాస్ట్లో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మీ రుచికి తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకోండి. నాకైతే కొంచెం ఉప్పు పడుతుంది. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ కర్రీ చాలా ఈజీగా, సింపుల్గా, తొందరగా అయిపోతుంది.
లాస్ట్లో ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని తీసేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన దోసకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం గంట సింబల్ నొక్కండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లాస్ట్లో లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.